ఒక ప్రముఖ బ్యాంకుకు ఒక వృద్ధ కస్టమర్ వచ్చి తన బ్యాంక్ అకౌంట్ పనిచేయడం లేదు, దాన్ని సాల్వ్ చేయాలని కోరుతూ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చాడు. అయితే అతన్ని ఆ కస్టమర్ కేర్ అమ్మాయి అలాగే బ్యాంకు మేనేజర్ కలిసి గంటల తరబడి వెయిట్ చేయించి చివరకు డీటెయిల్స్ చెప్పకుండా ప్రాబ్లం సాల్వ్ చేయకుండానే పంపించేశారు. ఆ తర్వాత రోజు అతను మళ్ళీ బ్యాంకుకు వచ్చి మేనేజర్ పోస్ట్లో ఉన్న వ్యక్తిని స్పాట్లోనే జాబ్లో నుంచి తీసేశాడు. ఇంతకు ఆ వృద్ధుడెవరు తెలుసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. వీడియో చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ రోజు ఉదయం పదకొండు గంటలైంది. పేదవాడైన ఒక వృద్ధుడు చాలా సాదాసీదా బట్టలు ధరించిన, చేతిలో పాత కవరుతో నగరంలోని పేరు మోసిన ఒక బ్యాంకుకు వెళ్ళాడు. అతను బ్యాంకులోకి వెళ్ళగానే లోపల ఉన్న ఖాతాదారులు, బ్యాంకు ఉద్యోగులందరూ అతన్ని వింత జీవిని చూసినట్టు చూడడం స్టార్ట్ చేశారు. ఆ ముసలాయన పేరు చరణ్ దాస్. అతనికి ఒక చేతిలో అదే పాత కవరుంది. కస్టమర్ల కోసం ఏర్పాటు చేసిన ఒక కౌంటర్ వైపు నెమ్మదిగా వెళ్ళాడు. ఈ కౌంటర్ దగ్గర ఒక మహిళా ఉద్యోగి కూర్చుని ఉంది. ఆమె పేరు సీమ. అందరూ ఆ ముసలాయన వైపే చూస్తున్నారు. నెమ్మదిగా చరణ్ దాస్ దారి చూసుకుంటూ చాలా వినయంగా, చూడమ్మా, నా ఖాతాలో ఏదో తప్పు జరిగింది అనిపిస్తోంది, అది సరిగ్గా పనిచేయడం లేదు, ఒకసారి చూసి పెట్టమ్మా అన్నారు. ఇలా చెప్పుకుంటూ చరణ్ దాస్ సీమ వైపు కవర్ చూపించాడు. సీమ చరణ్ దాస్ మాసిపోయిన బట్టలు చూసి, మీకు ఈ బ్యాంకులో ఖాతా ఉందని నేను అనుకోవడం లేదు, మీరు తప్పు బ్యాంకుకు వచ్చినట్టున్నారు, దయచేసి వెళ్ళిపోండి అంది. అప్పుడు చరణ్ దాస్, కాదమ్మా, నువ్వొకసారి చూశాక చెప్పు, నా అకౌంట్ ఈ బ్యాంకులోనే ఉంది అన్నాడు. సీమ ఆ కవర్ను తీసుకుని, సారీ బాబా, చూడ్డానికి కొంత సమయం పడుతుంది, మీరు కాసేపు పక్కన కూర్చోండి అని చెప్పింది. తర్వాత ఆమె మిగతా కస్టమర్స్ పనిచేయడం స్టార్ట్ చేసింది. చరణ్ దాస్ అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాడు. కాసేపు వెయిట్ చేశాక మళ్ళీ వెళ్ళి, అమ్మా, నువ్వు బిజీగా ఉంటే మేనేజర్కి ఫోన్ చేసి ఇవ్వమ్మా, నేను కనుక్కుంటాను అన్నాడు. ఆయన నాకు తెలుసు కాబట్టి నేను ఆయనతోనే మాట్లాడతాను అన్నాడు నెమ్మదిగా. ఆ తర్వాత సీమ అయిష్టంగానే తన ఫోన్ తీసుకుని మేనేజర్ సునీల్కి ఫోన్ చేసి ఒక వృద్ధుడు మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నట్టు చెప్పింది. మేనేజర్ సునీల్ చరణ్ దాస్ దూరం నుంచి అతన్ని చూశాడు. ఆ వృద్ధుడు చాలా సింపుల్గా కనిపించాడు. దాంతో మేనేజర్ సునీల్ సీమను ఫోన్లో అడిగాడు, అతను మన బ్యాంక్ కస్టమరా అని. అప్పుడు సీమ, ఆ విషయం నాకు తెలియదు సార్, కానీ వారు మిమ్మల్ని కలవాలని పట్టుబడుతున్నారు అంది. అప్పుడు మేనేజర్ సునీల్ మాట్లాడుతూ, అలాంటి వారితో మాట్లాడేంత టైం నాకు లేదు, కాబట్టి కాసేపు అతన్ని కూర్చోబెట్టు, అతనికే విసుగొచ్చి వెళ్ళిపోతాడు అని చెప్పాడు. మేనేజర్ సునీల్ ఆదేశాల మేరకు సీమ చరణ్ దాస్ను వెయిటింగ్ ఏరియాలో కూర్చోండి, వెళ్ళి కాసేపట్లో మేనేజర్ ఫ్రీ అవుతారట, ఆ తర్వాత మిమ్మల్ని కలుస్తానని చెప్పారు అంటూ ఆ పెద్దాయనకు చెప్పింది.
చరణ్ దాస్ గారు అక్కడి నుంచి వెయిటింగ్ ఏరియా వైపు నడిచి మూలన ఉంచిన కుర్చీలో కూర్చున్నారు. మేనేజర్ కాసేపట్లో వస్తాడని వెయిట్ చేస్తూ ఉన్నాడు. మరో వ్యక్తి, బ్యాంకు లోపల ఒక చిన్న పోస్టులో పనిచేసే ఒక కుర్రాడు, పేరు అమిత్. అతను బయటికి పని మీద వెళ్ళి తిరిగి ఆఫీస్కి వచ్చాడు. ఆ టైంలో వెయిటింగ్ ఏరియాలో కూర్చున్న వృద్ధుణ్ణి చూసి వెళ్ళి తన పని చూసుకుంటున్నాడు. అయితే కస్టమర్స్ అంతా ఆ ముసలాయన గురించి నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈ మాటలన్నీ విన్న అమిత్ నేరుగా చరణ్ దాస్ దగ్గరికి వెళ్ళి, బాబా, ఇక్కడికి ఏ పని మీద వచ్చారు? ఎవరినైనా కలవాలా? మీ గురించి అందరూ నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు అన్నాడు. బాబు, నేను మేనేజర్ని కలవాలి అని అడిగాను. సీమ నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది అని చెప్పాడు. అది విన్న అమిత్, సరే బాబా, మీరిక్కడ కాసేపు వేచి ఉండండి, నేను వెంటనే మేనేజర్తో మాట్లాడి వస్తాను అన్నాడు. అప్పుడు అమిత్ మేనేజర్ సునీల్ క్యాబిన్ వైపు వెళ్ళి వృద్ధుడి గురించి చెప్పాడు. నేనే అతన్ని అక్కడ కూర్చోబెట్టాను, కాసేపు కూర్చుని వెళ్ళిపోతాడులే అని చెప్పాడు మేనేజర్. మేనేజర్ సునీల్ అమిత్కు వేరే పని చెప్పి, మీరు మీ పని చూసుకోండి, అతని విషయం చూడాల్సిన అవసరం లేదు అంటాడు. దాంతో అమిత్ చేసేది లేక ఇచ్చిన పనిలో పడ్డాడు. వృద్ధుడు సుమారు గంటసేపు అక్కడే కూర్చున్నాడు. తర్వాత ఓపిక నశించి అతను లేచి మేనేజర్ సునీల్ క్యాబిన్ వైపు వెళ్ళాడు. ఆ వృద్ధుడు తన దగ్గరకు రావడం గమనించిన మేనేజర్ వెంటనే తన క్యాబిన్ నుంచి బయటకొచ్చి, చెప్పండి బాబా, మీ పనేంటి అని అడిగాడు. చరణ్ దాస్ కవర్ను అతనికిచ్చి, నాయనా ఇది చూడు, ఇందులో నా బ్యాంకు ఖాతా వివరాలున్నాయి. నా బ్యాంకు ఖాతా నుండి ఎటువంటి లావాదేవీ జరగడం లేదు, మీరు చెక్ చేసి చెప్పండి ఒకసారి అన్నాడు. ఇది విన్న మేనేజర్ సునీల్ కాసేపు ఆలోచించాడు. బాబా, బ్యాంకు ఖాతాలో డబ్బు లేనప్పుడు లావాదేవీ జరగదు కదా, మీరు కూడా మీ ఖాతాలో డబ్బు జమ చేసి ఉండరని నేను అనుకుంటున్నాను, అందుకే మీ ఖాతా నిలిచిపోయి ఉంటుంది అన్నాడు. తర్వాత ఆ పెద్దాయన చాలా మర్యాదగా, బాబు కొంచెం అకౌంట్ చెక్ చెయ్యి అన్నాడు కఠినంగానే. అప్పుడు మేనేజర్ సునీల్ నవ్వుతూ, బాబా, ఇది నా ఎక్స్పీరియన్స్ ద్వారా వచ్చింది, నేను మీరు చెప్పే విషయాన్ని బట్టి ప్రాబ్లం ఏంటో చెప్పగలను అన్నాడు వెటకారంగా. ఆ తర్వాత చరణ్ దాస్ ఆ కవర్ను టేబుల్ మీద పెట్టి, ఓకే బాబు, నేను వెళ్తాను, కానీ మీరు ఈ కవర్లో వ్రాసిన అన్ని వివరాలను చూడాలి అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతూ, తర్వాత పర్యవసానం తీవ్రంగా ఉంటుంది, గుర్తుపెట్టుకో అనేసి వెళ్ళిపోయారు. పెద్ద వయసు కదా, చాదస్తం వచ్చే వయసు, చెప్పిన మాట వినలేదని ఇలా అనేసి ఉంటాడు అనుకున్నాడు మేనేజర్. మేనేజర్ సునీల్ తన పని చేసుకుంటూ ఉన్నాడు. అక్కడ ఆ ముసలాయన కవర్ టేబుల్ మీద ఉంది. కవర్ లోపల వృద్ధుడి బ్యాంకు ఖాతా వివరాలున్నాయి. కాసేపటి తర్వాత కుర్రాడు అమిత్ టేబుల్ మీద నుంచి ఆ కవర్ను తీసుకుని తన కంప్యూటర్లో డీటెయిల్స్ అన్నీ చెక్ చేశాడు. అప్పుడు ఒక షాకింగ్ విషయాన్ని తెలుసుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆ బ్యాంకులో ఆయనకు అరవై శాతం వాటా ఉంది, అంటే ఆయన ఈ బ్యాంకు యజమాని అని తెలుసుకున్నాడు.
అలాగే మిగతా వివరాలు చదివిన తర్వాత ఆ బ్యాంకు యజమాని ఆ పెద్దాయనే అని పూర్తిగా నిర్ధారించుకున్నాడు. అమిత్ వెంటనే ఆ రిపోర్ట్ను కాపీ తీసి బ్యాంకు మేనేజర్ సునీల్ దగ్గరకు వెళ్ళాడు. అయితే అప్పటికే బ్యాంకు మేనేజర్ సునీల్ తన క్యాబిన్లో ఒక హైఫై కస్టమర్తో మాట్లాడుతూ రకరకాల స్కీమ్స్ గురించి చెబుతున్నాడు. బ్యాంకు మేనేజర్ సునీల్ సైగ చేసి నువ్విక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు అమిత్ని. ఆ పెద్దాయనకు సంబంధించిన బ్యాంకు డీటెయిల్స్ రిపోర్ట్ అని సైగల ద్వారా చెప్పాడు అమిత్. అవేంటో చూడండి అని చెప్తూ అమిత్ ఆ రిపోర్ట్ను మేనేజర్ చే టేబుల్ మీద పెట్టాడు. కానీ అప్పుడు మేనేజర్ తన కస్టమర్ నుండి కాసేపు బ్రేక్ తీసుకుని, చూడమిత్, ఆ పెద్దాయన లాంటి వాళ్ళ నా దగ్గర అంత టైం లేదు అని చెప్పాడు. అమిత్ మేనేజర్తో చాలా గౌరవంగా, మీరొకసారి ఆ పెద్దాయన రిపోర్టు చూస్తే బాగుంటుంది అన్నాడు. కానీ సునీల్ ఆ రిపోర్టును పట్టుకుని, నేను దానిని చూడను, అలాంటి కస్టమర్ల పట్ల నాకు ఆసక్తి లేదు అంటూ ఆ రిపోర్ట్ని అమిత్కి తిరిగి ఇచ్చేశాడు. అమిత్ అక్కడి నుంచి ఆ రిపోర్ట్ తీసుకుని తన టేబుల్లో పెట్టుకుని తన పని తాను చేసుకున్నాడు. ఇప్పుడు బ్యాంకు లోపల వాతావరణం నిశ్శబ్దంగా ఉంది. అందరూ తమ తమ పనుల్లో బిజీగా ఉండడంతో నెమ్మదిగా సాయంకాలమైంది. రెండో రోజు అదే సమయానికి చరణ్ దాస్ బ్యాంకుకు వచ్చారు మళ్ళీ. అయితే ఈరోజు అతనితో పాటు సూటు బూటు ధరించిన ఒక వ్యక్తి చేతిలో బ్రీఫ్ కేసుతో కూడా ఉన్నాడు. బ్యాంకులో ఉన్న కస్టమర్స్ అంతా వాళ్ళను చూడడం మొదలుపెట్టారు. అక్కడ ఏదో జరగబోతోంది అని అంచనా వేసుకున్నారు. ఆ సూటు బూటు వేసుకున్న వ్యక్తి మేనేజర్ సునీల్ను తన వైపు రమ్మని సైగ చేశాడు. మేనేజర్ భయపడుతూ క్యాబిన్ నుండి బయటకొచ్చి చరణ్ దాస్ ముందు నిలబడ్డాడు. అప్పుడు చరణ్ దాస్, మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుంది అని చెప్పా కదా నిన్న. నిన్న నువ్వు నాతో ప్రవర్తించిన విధానం సహించరానిది. కాబట్టి ఇప్పుడు నువ్వు శిక్షను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు అన్నాడు. ఇది విన్న మేనేజర్ సునీల్ కాస్త కంగారు పడ్డాడు. ఇతను తననేమి చేస్తాడా అని ఆలోచిస్తూ ఉండగా, నిన్ను మేనేజర్ పదవి నుండి తొలగిస్తున్నా, మీ స్థానంలో అమిత్ను మేనేజర్గా నియమిస్తున్నా, మీరు ఫీల్డ్ వర్క్ చేసుకోండి అని చెప్పారు. ఇది విన్న మేనేజర్ సునీల్ కంగారు పడి, అసలు మీరెవరు స్వామి, నన్ను ఈ విధంగా తొలగించే రైట్ మీకెవరిచ్చారు అన్నాడు. నేను ఈ బ్యాంక్ యజమానిని, అరవై శాతం వాటా ఈ బ్యాంక్ టాప్ షేర్ హోల్డర్ని. నేను కోరుకుంటే మిమ్మల్ని తొలగించి మీ స్థానంలో మరొకరిని ఏర్పాటు చేయగలను అన్నారు. ఇది విన్న బ్యాంకు లోపల ఉద్యోగులు కంగారు పడ్డారు. నిన్న ఈరోజు బ్యాంకుకు వచ్చిన కస్టమర్స్ అంతా ఆశ్చర్యపోయి చరణ్ దాస్ని చూస్తూ ఉండిపోయారు. ఆ తర్వాత చరణ్ దాస్తో వచ్చిన వ్యక్తి తన సూట్ కేసు ఓపెన్ చేసి అందులో నుంచి డాక్యుమెంట్ తీశాడు. బ్యాంకు మేనేజర్గా ప్రమోట్ చేస్తూ అమిత్కి ఆ లెటర్ అందించారు. ఇచ్చిన ఫీల్డ్ వర్క్ను చేయాలని ఉంటే చేయండి, లేదంటే వేరే వారిని నియమిస్తాం అని చెప్పాడు చరణ్ దాస్. దాంతో తాను చేసిన పొరపాటుకు ఆ వృద్ధుడికి క్షమాపణలు చెప్పాడు. నేను మిమ్మల్ని ఎందుకు క్షమించాలి అని ఆయన రివర్స్లో అడిగారు. మీరు నాతో వ్యవహరించిన తీరు మా ఈ బ్యాంకు విధానానికి విరుద్ధం. ఈ బ్యాంకు పాలసీని మీరు ఎప్పుడైనా చదివారా? పేద ధనిక అనే తేడా ఉండకూడదు అనే ఉద్దేశంతోనే ఈ బ్యాంకును స్థాపించాం. ఈ బ్యాంకులో ఎవరిని పేదలుగా ఎవరిని ధనవంతులుగా పరిగణించబోమని ఇదివరకే చెప్పాను.
అందరినీ సమానంగా చూడాలి. ఎవరైనా బ్యాంకు సిబ్బంది అలా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పాను. కానీ మీకు పిల్లలున్నారు, కుటుంబం ఉంది కాబట్టి మొదటి తప్పుగా వదిలేస్తున్నా. లేదంటే మీరు నాకు చేసిన పనిని నేను మిమ్మల్ని జాబ్లో నుంచి తీసేయగలను అని చెప్పాడు. ఈ బ్యాంకులో పనిచేసే అమిత్ తనకు అసలు సంబంధమే లేకపోయినా నా దగ్గరకొచ్చి నన్ను అడిగి నా కోసం ఏదైనా చెయ్యాలని పరితపించారు. అతనికే కస్టమర్స్ పట్ల సహానుభూతి చూపించాడు. అందుకే అతను ఈ పోస్టుకు అర్హుడు. అతను కస్టమర్లను బాగా అర్థం చేసుకోగలడు. వారి దుస్తులను చూసి వారిని జడ్జి చేసే నీలాంటి వ్యక్తి కాదు అని మొహం మీదనే గట్టిగా చెప్పాడు. చరణ్ దాస్ సీమను కూడా పిలిపించి ఆమెకు కూడా క్లాస్ పీకారు. మొదటి తప్పుగా భావించి నేను నిన్ను క్షమిస్తున్నాను, కానీ ఎవరైనా బ్యాంకులోకి వస్తే వాళ్ళ దుస్తులను బట్టి అంచనా వేయడం మానుకో అని చెప్పారు. మీరు నేను అడిగిన డీటెయిల్స్ ఇచ్చేసి ఉంటే గనక నేను ఆ మేనేజర్ వద్దకు వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు. అప్పుడు ఆయన జాబ్ డీమోట్ అయ్యేది కాదు. ఇన్ని అవమానాలు ఎదుర్కోవలసిన అవసరం ఉండేది కాదు అన్నాడు. ఆ తర్వాత సీమ చేతులు జోడించి, సార్ నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను, మళ్ళీ అలాంటి తప్పు చేయను అంది. ఇక ఆ ముసలాయన అక్కడ అందరికీ బాధ్యతలు అప్పగించేసి తిరిగి వెళ్ళిపోతూ, మీరంతా అమిత్ నుండి చాలా నేర్చుకోవాలి, ఇది మీకే మంచిది అన్నాడు. అమిత్, మీరు ఎప్పటికప్పుడు ఆఫీస్ రిపోర్ట్స్ అలాగే వీళ్ళందరినీ డైలీ వర్క్స్ రిపోర్ట్స్ పంపించండి అని చెప్పి వెళ్ళారు. ఆయన వెళ్ళిపోగానే బ్యాంకు సిబ్బంది అంతా ఈ విషయం గురించి డిస్కస్ చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి బాగా పని చేయాలని అనుకున్నారు. ఈ విషయం మిగతా బ్యాంకులకు కూడా తెలిసింది, కస్టమర్లకు కూడా తెలిసింది. అలా చరణ్ దాస్ పేరు మారుమోగిపోయింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.